నన్ను ఎంచుకొని తన ఇష్టంగా ఆరుగా బిడ్డలుగా ఎంచుకొని ఇక్కడ పెట్టుకున్నాడు. ఏనా ఏనా ఓనన్నా చెబుతుంది నాకు.
Okay okay yes yes yes
ఏం ప్రభా నేను పొట్టిదాన్ని కదా తండ్రి, నాకు కాసం వస్తుంది డమ్ము వస్తుంది ప్రభా, నా వల్ల కాదంటే నువ్వు కొద్దిగా శాంతించాలమ్మా, నా బిడ్డ నువ్వు శాంతించావు, నీ తప్ప నేను ఎవరు కనపడ, నాకు ఇష్టమైన బిడ్డ కదా.
చెప్పరా చెప్పరా, కంటిన్యూ ప్లీజ్ రా, మధ్యలో అలా కట్ చేయకు.
కల్లార ప్రభు కనపడుతున్నాడు, ఏ వంద సార్లు కనపడుతున్నాడు నా ప్రభు.
ఉమ్,
నాకు పండుకున్నప్పుడు కళ్ళ నాకు ఇంట్లోకి వచ్చి కూడా చూపించాడు నాకు.
ఉమ్, ఉమ్.
ఏనా
ఉమ్, కానీ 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 ఆ, పోనీలే పోనీలే పోనీలే.
ఒరే కన్నా, ప్రతి ఒక్కరు బతకాల, ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలని కోరుకున్న ఒక తల్లిగా, ఫ్రెండ్గా, టీచర్గా అందరూ నా పిల్లలే.
ఉమ్.
నా పిల్లలు ఆశ. అవును కర్నూలు టీచర్ బే, ఈ సైడ్ గర్ల్స్ హై స్కూల్లో మూడో పదో క్లాస్
ఏం సబ్జెక్ట్
గతాన్ని ఎంచకాకరా దూకాకు.
ఏ ఏం తెలుగు టీచర్,
బూతులు బాగా మాట్లాడితే
ఒరే
తెలుగా ఇంగ్లీషా?
మీరు బూతులు ఏడ మాట్లాడతా అంటే అంత స్పష్టంగా మంచిగా మాట్లాడుతుంటే మీరు ఇంటర్వ్యూలు కావాలా?
ఆ, కానీ సర్లే, ఎంకరేజ్ ఎంకరేజ్మెంట్ రా, నేను సపోర్ట్ చేస్తున్నాను రా.
బూతులు అంటారు ఏంటంటే ఇల్లు మళ్ళీ అమ్మండ్రా.
ఫ్రీ కొత్త ఫినాల్ అవుతున్నా అక్కడ గుత్త కూడా వస్తుంది అక్కడికా గొజ్జ నా కొడుకా. ఒరే రే రే రే
Shut up.
అంతొద్దమ్మా. కర్నూలులో టీచర్ ఈశాన్ గర్ల్స్లో టీచర్ అదే స్కూల్లో చదువుకున్నాను. పదో
ఈయన ఎక్కువ చేస్తున్నాడు నిజంగా చెప్తున్నా. ఆహా, మేడం వీళ్ళు నేను కూడా ఒక స్టూడెంట్, మీరు అలా నిజంగా ఏందన్నారు అట్లా చేస్తున్నారు?
As a student అడుగుతున్నాడు, చెప్పు.
ఆ, ఇప్పుడు ఏంది ఏ ప్లస్ తీసుకో సూత్రం చెప్పాలా ఏంది మేడం?
చెప్పు నువ్వు.
ఒరే నాన్న
ఆ, గది చెప్పు మరి. ఈయన ఏంది ఎక్కువ మాట్లాడుతూ
మ్మ్. ఎక్కువ ఆర్గ్యుమెంట్ చేయకండి, చిరాకు వచ్చే.
వచ్చి ఈ లంజకులకు ఏమమ్మా మీ కోటి వందలు మీ బంగారు మీ తెలంగాణ పిల్లలు ఎందుకు పంపిస్తున్నామా మీ పిల్లలకు? ఈ లంజకులు
ఆగు, కవిత గారితో కాన్ఫరెన్స్ లో ఉందా?
రే ప్రతి పిల్లలు బాగున్నారు, చదువునే కొనుక్కున్న లవ్లు అంట, చదువుకున్న స్మోకింగ్లు అంట, డ్రింకింగ్ అంట, తాగడం అంటే ఎంత బాధ ఉంటుందన్న.
చెప్పు.
ఒక టీచర్గా చూసి చెప్తా, మీరెవరు నాకు అవసరం లేదు, I don't కేర్, నా కొడుకు బాగున్నా.
అవునవును, యాజ్ ఏ టీచర్గా
కొడుకు తాగి
ప్రతి పిల్లలు
చెప్పేది కరెక్ట్ రా నాన్న, చెప్పు.
చెడిపోతున్నారు వేస్ట్ గాళ్ళు.
పెద్ద సంసారం కొడుకు అబ్బాయి
కన్నా ఎందుకురా, ప్లీజ్ రా, ఆర్గ్యుమెంట్ చేయకురా
నేను మీకు ఇంత రెస్పెక్ట్ ఇస్తుంటే మీరు ఏందండి మీరు
ఆంటీ కాదు నీ అబ్బా
కన్నా, చెప్పరా.
మేడం మేడం
ఏరా పొట్టడా పార్క్ అయిపోతున్నాయంట్రా, పని పాట ఏం లేవే,
ఆ,
ఆ, అంటే కొద్దిగా గాలి పీల్చుకుంటారా?
గాలా లేకుండా లవరా
ఆ,
మేడం ఆహా, మేడం
చల్లటి గాలి పీల్చుకుంటా.
లేకుండా కూడా
ఆ, మేడం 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 నేను ఇప్పటి వరకు లోపలికి పోయించిన ఒక్కరు సంసారం లేరు, మొత్తం అంబర్పిటి ఒక్క కొడుకు ఆ, మొత్తం ఒక్కడు కూడా మంచిగా లేరు మేడం. ఇక వీ- వీ- ఇక ఈయన ఇక ఈ దొంగ పుకోడు ఇటు చూడు ఒలుతున్నాడు.
అయ్యారా
ఆ.
పక్కుండ్రా.
అయ్యో.
రారా నాటి ఉంది అందుకు రే.
ఏ రారా ఏ. బాబు కరా
ఏ కన్నా ఒరే కన్నా ఒక
చెప్పరా.
కరా కన్నా
వినండి, నాకు చల్లకన్నా
ఓకే.
చిన్న బోండా మీ కరా.
అవుతుంది. ఒరే కన్నా రాజేష్ మొగోళ్ళు ఇంకా కష్టపడి పని చేస్తున్నారు, అది మొగోళ్ళు అంటారా?
అన్న ఫోన్ తాపునా
అరే నానా ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు తమ్ముడు రాజశేఖర్ కొడుక, నీ అప్ప నువ్వు కొడుకపోయినా నా కొడుక, అందుకే ఓడిపోయినా నా కొడుక.
ఆ!
ఇప్పుడు ఇంట్లో కూర్చొని చెమ్మ చక్కర ఆడుకున్నావు కదా నువ్వు. నా తమ్ముడు గెలిపించబా, అప్పుడు గెలిపించప్పుడు ఏమన్నా అక్క గెలిపించాక నువ్వు నా ప్రాణం అక్క, నీ కోటి ఉందాక నీకు కాలు మొత్తున్నాక అన్నావా లేదా?
అన్నాడు.
పది కోట్లు ఇస్తానాక, నీకు ఎమ్మెల్యే కొట్టి ఇచ్చినాక, నీకు డబ్బులు పెట్టి ఇల్లు ఇస్తున్నాక, నువ్వు ఏమి ఇచ్చారో నా కొడుక, అందుకే ఎస్కే పెట్టారు కొడుక.
అన్నాడు అన్నాడు
నీకంటే కొంచెం ఆడపిల్లలు నువ్వు నా ప్రాణం, ఎక్కడున్నా చల్లగా ఉండాలని కోరుకుంటా.
అందుకే ఓడిపోయాడా?
ఒక దేని బిడ్డవు. నాన్నగారు చనిపోయి రాజశేఖర్ చనిపోయి ప్రభు దగ్గర ఉన్నాడు, స్వర్గాన్ని ఉన్నాడు, కల్లారు వస్తున్నా కనపడుతున్నాడు. ఏంటన్నా ఇదేనా పద్ధతి? ఏమమ్మా ఏమా విజయలక్ష్మమ్మ ఇదేనా పద్ధతి?
ఎందుకు గెలిపేయాలి నా కొడుకుని అంటానేంది?
ఏంటా చెప్పన్నా? ఏమన్నా పవన్ కళ్యాణ్ గారు పైకి ఒకటే హీరో, నాకు ఇప్పుడు ఎమ్మెల్యే సీట్ చెప్పి గెలిపించాను, ఈ అక్క మర్చిపోలే మర్చిపోకాను, ఐదు కోట్లు ఇస్తున్నాక, నీ కారు ఇస్తున్నాక ఎందుకు చెప్పావా నాన్న?
హ్మ్. హ్మ్.
ఇవ్వాలి కదా, మాట ఇప్పుడు మాట పగుదనా
ఇవ్వాలిగా. మాట తప్పొద్దు అసలు.
ఆహా ఏయ్ నువ్వు ఆగు బ్రో, కార్ కార్ డ్రైవింగ్ వస్తుందా అని అడుగుతున్నాడు.
హ్మ్. చెప్పు. ఏయ్! చెప్పరా చెప్పరా.
ఆహా కాదు, కార్ ఇస్తే కార్ డ్రైవింగ్ వస్తుందా అంటున్నాడు మేడం వీడు.
కారు ఏ కదా
ఏ తప్పు బ్రో అది.
ఎవరు అన్నది? లారీ తోలుతది అక్క.
కార్ డ్రైవింగ్ వస్తుందని అడుగుతున్నాడు, వస్తుంది.
ఫ్లైట్ కూడా వస్తా వస్తా అరే
ఏ ఫ్లైట్
నేను డ్రైవర్ ఉంటా, మీకు ఏమైనా ప్రాబ్లమా?
అరే నాన్న ఏం నాన్న పవన్ కళ్యాణ్ గారు
మీరేందుకు బ్రో గుంతలు చేస్తారు?
ఇక లోకల్ లోకల్ కాక లాంటి డ్రైవర్.
ఏమన్నా? ఏ అదన
కాదు, నేను డ్రైవర్ ఉంటా, కార్ ఇమ్మని చెప్పు ఫస్ట్, అంతే కదా.
డ్రైవర్ లోకల్ కాకులాంటి డ్రైవర్ ఇతను.
ఏరా
లేలే అన్న నేను కార్ నడపనా, ఫ్లైట్ నడుపుతా, నేర్చుకుంటా మేడం, నీకోసం మేము
ఓకే.
అరే నాన్న ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు నాన్నగారు నేను ఒకసారి కలిశాను.
నేర్చుకుంటా మేడం. నేను నీకోసం.
ఏమమ్మా జ్యోతిమ్మ నువ్వు అంటే నా ప్రాణం అమ్మ, నాకు గెలిపించాను. మీ లోకేష్ గారు ఫోన్ చేసి డబ్బులు వేస్తున్నాను, వేరు వేరు నంబర్ చెప్తున్నావు, ఒక్క రూపాయి రాలేదా? ఏదైనా పద్ధతి? మొగ్గుడైతే మూతి మీద మీసాలు ఉంటే మాట మీద నిలబడాల, మాట
అవును.
ఎత్తాను.
అవును.
ఎస్
నాకంటే కొడుకుని చూసుకోవచ్చు కదా, కొడుకుకి పిల్లలు ఉన్నారు, నా సాగు కూడా అక్కడ ఉంది.
హ్మ్.
ఏనన్నా
ఎస్.
దాని మీద వస్తున్నానే కానీ ఎవరు నాకు ఒక రూపాయి రాలేదు.
ఏ yes. Yes. Yes.
ఆ ప్రభుకి ఎరక నాకెరక.
Control yourself.
యాభై కిలో తప్పినా నా ఈ గుణం కాదు, ప్రభు నమ్ముకున్నా, నా దేవుడిని పోషిస్తున్నాడు నాకు.
Yes. Yes.
దేని కోటి వందనాలు ఎసాను.
Yes sir.
Yes yes madam,
ప్రతి వస్తున్నా తెలంగాణకు, తెలంగాణ చదువుకోనికి వస్తున్నాను.
మీరు కష్టజీవి
ఈ ఫోన్ కనిపించిన నా కొడుకు ఎవరు కనిపెట్టరు.
కాదు.
హ్మ్.
నువ్వు మళ్ళీ ఎందుకు బ్రో గట్లా అడుగుతున్నావు? మేడం ఏమంటారు, కష్టం చేసి గోల్డ్ కొనుక్కున్నారుగా మేడం. ఏ బ్రో కొడతా ఈసారి పక్క చెప్తున్నా మేడం.
వద్దు అట్లా మాట్లాడొద్దు.
రే రే నానా, రే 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 నానా,
ఆల్రెడీ కష్టం చేసే గోల్డ్ కొనుక్కో, ఎవరు గిఫ్ట్ ఇవ్వలే బ్రో మేడంకి. ఆమె కష్టం చేసి గోల్డ్ కొనుక్కున్నది, టీచర్ ఆమె
చెప్పరా.
ఒరే రే
అప్పుడు.
ఏ వెనకాల చూడు, ఎవరు మీ అబ్బాయా వెనకాల?
మీ అబ్బాయి వెనకాల
ఒరే చెప్పదే
అదేంట్రా తప్పేం మాట్లాడానురా నేను? మీ అబ్బాయి ఏమో అనుకున్నాను. నీకు సర్ప్రైజ్ ఇస్తాకు వచ్చాడు వెనకాల.
నా కొడుకు రే ఏయ్
వాళ్ళ అబ్బాయి ఏ అన్నా రాంగ్ మాట్లాడుతున్నారు వీళ్ళంతా.
అరే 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 ఊరుకోరా.
ఏ అన్నా హీరో వాళ్ళ అబ్బాయి ఆడు కాదు, ఆయన కాదు, గాడు ఒక టీ షర్ట్ వాడు.
ఒరే
వాడు అప్పటి నుండి అంటున్నాడు వాడిని గుంజుకో సాగిట.
ఒరే నాన్న నాతో సమాజం ఏమన్నా ఏమన్నా కవర్ కూడా రాజే నా దగ్గరకు వచ్చి పద్దు కూడా ఇంటికాడ పక్కన కూర్చొని ఎవరినెవరినో గొజ్జగాని ఉప్పల్ బాలు అందరూ తీసుకొచ్చి ఇరవై కోట్లు ఇస్తున్నావు నా కూడా కోట వీడియో కాల్ పెడితే చూపిస్తా పెట్టండి పెట్టండి.
ఓ ఉప్పల్ బాల్ కేటనా? ఆయన మీకు రెస్పెక్ట్ చేయకుండా మీకు ఉప్పల్ బాలకు రెస్పెక్ట్ రెస్పెక్ట్ ఇస్తున్నారు.
అరే నాన్న
చెప్పరా
అవు మరి ఉప్పల్ బాలు నాకు
చెప్పరా కన్నా, చెప్పరా
వాడు వాడు పని
చెప్పమ్మా నాన్న.
కన్నా.
అవురా, ఈమె మేడం అంటే ఆయన సార్ రా ఉప్పల్ బాలు నాకు. వాడు ఏం మాట్లాడు
నాన్న రామరెడ్డి గారు రాత్రి కళ్ళెక్కొచ్చారు. అమ్మ నాన్న చనిపోయి ప్రభు నన్ను కళ్ళెక్కొచ్చారు. ఒరే ఒరే ప్రాణి చెప్తున్నా నాకు అర్థం కాదు. పేచు పేచు లంచ్.
చూసుకుందాం రా.
అరే ఒక విషయం ఏమన్నా రేవంత్ రెడ్డి అన్న ఫోన్ ఒక ఐదు నిమిషాలు తల తిరుగుతుందని పడుకున్నాను, మీరు ఫోన్ చేశాడు ఎత్తినందుకు సార్ అన్న నువ్వు కరోనా వాళ్ళ దగ్గర పోయినా చూసాను చేశాను.
కరోనా
మీరు పబ్లిక్ ప్రతి ఒక్కరు నువ్వు సీఎంగా ఉన్నందుకు ఒక పదవికి ఒక నేచర్ ఉంది, ఒక పద్ధతి ఉంది. నువ్వు సీఎం అనేది కాదు. అరే నానా
ఎందుకమ్మా
చెప్పరా కన్నా,
రేవంత్ అన్న మీరు దోచుకొని దోచుకొని మీరు దాచిపెట్టడం కాదు. పబ్లిక్
చెప్పరా చెప్పరా, మధ్యలో స్టాప్ ఎందుకు చెప్పరా చెప్పరా నాన్న, ఏమైందిరా?
అలా చూస్తున్నాయమ్మా.
ఇంత పెద్ద ఎవరు నన్ను ఒంటరి పెట్టినందుకు ప్రభు కొట్టు వందనాలు. కల్లారు నా దేవదూతలు పెట్టాడు వెనకలా. ప్రభు కోటి వందనాలు వేసేకు, దేని కోటి వందనాలు వేసేకు. ప్రతి ఒక్కరు ప్రభువుకో మరబెట్టుకొని వచ్చే చున్నీ వేసుకోండి చున్నీ.
వాళ్ళ గురించి ఎందుకులే, నువ్వు చెప్పు.
తక్కువ లోకల్ కాకుండా.
చెప్పరా.
నీ బతుకార. ఒరే బేబీ I like also ఏం చేసా బొమ్మ
బిగ్ బాస్ గురించి చెప్పమను.
నువ్వు గోకుల. ఒరే జోసెఫ్ రా నీకు కౌలు నా పేరు చెప్పుకొని ఇరవై కోట్లు ఇస్తున్నావే, అవి పన్నెండు మంది పిల్లలు చేస్తున్నావే.
ఫోకస్ పెట్టాడు ఆల్రెడీ నీకు.
నీకున్నది ఇంత ఎందుకంత పిచ్చిరా దూరం నుంచి కూడా తెలియదా? రేపు ఉందా రేపు చేసాం రే వచ్చే
ఉప్పల్ బాలకు వీడియో కాల్ చేసిండు. అగో ఉప్పల్ బాలు, ఉప్పల్ బాలు
తప్పుకుండా మేడం.
తప్పు తప్పు.
అరే నానా
ఏ ఉప్పల్ బాలు రేంజ్ దాటిపోయింది అక్క, సెలబ్రిటీ
మరి ఆమె మీ మీద వస్తుంది కదా, మరి మేమేమనలే కదా.
అరే కన్నా ప్రతి ఒక్కరు ఒక విషయం
నిన్ను అడుగుతాను చూడు ఉప్పల్ బాలు.
ఉప్పల్ బాలు మీరిద్దరు నెక్స్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీలా పోతుర్రు. ఏడికి? బిగ్ బాస్ ఎయిట్కి.
బిగ్ బాస్ రేట్.
వాడు
ఆయన నన్ను ఫోన్ చేసిండు.
వాడు గొజ్జిన కొడుకు ఆడగిద నా కొడుకు.